హాయ్ హలో అండి, welcome back to our channel JeyAndMomDiaries. ఏంటి మీ పిల్లలు మెంతి కూర లేదా ఆకుకూరలు తినమంటే పరిగెడుతున్నారా? ఒకసారి ఇలా చేసి చూడండి. వెంటనే చక్కగా లంచ్ బాక్స్లోకైనా కూడా ఈజీగా అయిపోయే ఒక పులావ్ రెసిపీ అయితే ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. అదే మెంతి కూర అలాగే మటర్ పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఆ రెండిటి కాంబినేషన్లో మంచి పులావ్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ వింటర్లో మనకి ఎక్కువ మెంతికూర అలాగే మటర్ కూడా ఎక్కువ దొరుకుతున్నాయి కదా, సో వాటితో ఒక మంచి రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను మూడు కట్టెల చిన్న మెంతికూరనైతే తీసుకున్నాను. ఈ చిన్న మెంతికూర ఏంటంటే మనం దీన్ని కాడలతో సహా తినేయొచ్చు. అండ్ అలాగే ఒక చిన్న బౌల్ మటర్ని కూడా తీసుకున్నాను. అండ్ బాస్మతి రైస్తో చేస్తున్నాం కదా పులావ్, సో దీన్ని ఒక వన్ అవర్ ముందే నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను. వన్ అవర్ ముందే మనం నీట్గా వాష్ చేసేసి సోక్ చేసి పెట్టుకుంటున్నాను.
ఇక్కడ మెంతికూరని కాడలతో సహా తీసుకుంటున్నాం కదా, సో కాబట్టి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకు అది కుక్ అయినప్పుడు ఆ కాడలు తెలియకుండా ఉంటాయి. పిల్లలు కూడా అవి తీసి పడేయకుండా అన్నంతో కలిపి తినేస్తూ ఉంటారు.
ఈ కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని మంచిగా అంటే ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుని అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు గీ అండ్ అలాగే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలి.
ఈ పులావ్ని నేను కడాయిలోనే వండేస్తున్నాను.
సో అందుకే డైరెక్ట్గా ఇది పెట్టేసుకున్నాను. లేదు కుక్కర్లో చేసుకోవాలి అనుకుంటే కుక్కర్ డైరెక్ట్గా పెట్టేసుకొని అందులో కూడా కుక్ చేసేసుకోవచ్చు.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత.
ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు షాజీరా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక నాలుగైదు లవంగాలు అండ్ ఒక నాలుగైదు ఇలాచి అండ్ వన్ ఇంచ్ దాల్చిన చెక్క ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి చిన్నగా కట్ చేసేసుకొని అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదైనా వేసేసుకోవచ్చు. అండ్ అలాగే మన టేస్ట్కి సరిపడా మిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఇందులో మనం ఇంకా కారం గరం మసాలా అలా ఏమీ వేయము. సో ఈ మిర్చి కారమే మనకి సరిపోతుంది. సో మీ కారానికి సరిపడా అయితే మిర్చి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ వరకు మిర్చి అయితే యాడ్ చేశాను. అవి కొంచెం చిన్నవి, అందుకే ఒక ఫైవ్ టు సిక్స్ వరకు అయితే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా మెంతి కూర, సో అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే మటర్ కూడా అంటే పచ్చి బఠానీ కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే పచ్చి బఠానీ అయితే ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. లేదు ఫ్రోజన్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే తర్వాత మెంతి కూర వేగిపోయిన తర్వాత అన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఒక్కటే ఇందులో మనం యాడ్ చేస్తామన్నమాట. ఇంకేమి కారం కానీ గరం మసాలా కానీ అలా ఏమీ యాడ్ చేయము. ప్లెయిన్గా పులావు పిల్లలకి కూడా ఈజీగా నచ్చేలాగా అయితే ఉంటుంది.
ఈ మెంతి కూరని మనం బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే అందులో ఉన్న చేదంతా కూడా మనకి పులావ్లోకి టేస్ట్ అలా చేదు తెలుస్తుందనమాట. సో అందుకే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి మనం లిడ్ తీసి కలిపి పెట్టుకుంటూ ఉంటే మనకి అడుగు పట్టుకోకుండా కూడా ఉంటుంది. ఈ మెంతికూర తీసుకోవటం వలన మనకి బీపీ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అది కూడా అన్నీ తగ్గుతాయి. కానీ ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నా కూడా మనం ఈ మెంతికూర తినడానికి మాత్రం భయపడుతూ ఉంటాము, అలాగే ఇష్టపడం కూడా కదా అందులో ఉన్న చేదు వలన. కానీ ఇలా పులావ్ చేసుకొని తినండి, టేస్ట్ మాత్రం నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. అండ్ ఇప్పుడైతే మనం ఇందులోకి ఇందాక సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, సో ఆ రైస్ కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఈ రైస్లో ఉన్న తడి చెమ్మ మొత్తం అంతా కొంచెం ఇంకిపోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదా, so three glasses of water అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం బాస్మతి రైస్కి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేస్తాం కదా, సో అలా నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. మనం తీసుకున్న రైస్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను నేను, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. సరిపోకపోతే తర్వాత చూసి యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇందులో మనం మెంతికూరతో పాటు మటర్ని కూడా కలిపి తీసుకున్నాం కదా, ఆ మటర్ని తీసుకోవటం వలన మనకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి. ఎందుకంటే అందులో మనకి విటమిన్ కే, విటమిన్ సి, అలాగే ఫాస్ఫరస్, మెగ్నీషియమ్, బి కాంప్లెక్స్, ఇలా కావాల్సిన వైటమిన్స్ అన్నీ కూడా మనకి ఈ మటర్లో దొరుకుతాయి. ఈ టైంలోనే అంటే మనకి వింటర్లోనే ఈ మటర్ కూడా మనకి ఎక్కువ దొరుకుతుంది కదా. సో ఈ టైంలో వీలైనంత ఎక్కువ కన్జ్యూమ్ చేయడానికైతే ట్రై చేయండి ఈ మటర్ని. మా బాబుకైతే ఈ మటర్ ఎంత ఇష్టం అంటే ఈ పులావ్లో వాడు మెయిన్ ఆ మటర్నే మొత్తం అన్నీ వేరుకొని తిన్నాడు అనమాట. వాడికి అంత ఇష్టం ఈ మటర్ని. సో పిల్లలకి వీలైనంత మంచి ఫుడ్ని ఇలా ఇస్తూ ఉండండి. ఈ రైస్ మొత్తం కుక్ అయ్యేలోగా ఎందుకు టైం వేస్ట్ చేయడం, అంతలోగా మనం దీనికి మంచి కాంబినేషన్ ఈ పులావ్కి ఏ కర్రీస్ ఏమీ అక్కర్లేదు, మంచిగా ఒక థిక్ రైతా చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఆ రైతాని ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మనకి రెస్టారెంట్స్లో ఇచ్చేలాగా రైతా అంటే ఇలా వాటరీ రైతా కాకుండా మంచిగా థిక్ రైతా అయితే ప్రిపేర్ చేసుకుంటే దీనిలో చాలా బాగుంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా ఇలా పులావ్ చేసేసి కొంచెం ఇలా కచంబర్ చేసి పెట్టేసామంటే పిల్లలు చక్కగా బాక్స్ మొత్తం కంప్లీట్ చేసుకొని అయితే తీసుకొస్తారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ మావాడే అనమాట, ఎలాంటి పులావ్స్ ఫ్లేవర్ రైస్ అయితే కొంచెం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు. సో అందుకే ఎప్పుడు ఏదో ఒకటి కొంచెం ఇలాంటి ఫ్లేవర్డ్ రైస్ చేస్తూ ఉంటాను. వాడు ఒక పూటన మంచిగా పొట్ట నిండా తింటాడు కదా అన్న ఆనందం అనమాట, అంతే.
ఇది చేస్తూ మధ్య మధ్యలో మనం రైస్ని కూడా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కిందంతా కుక్ అయిపోతుంది కానీ కలపకపోతే పైన అయితే కుక్ అవ్వదు. సో అందుకే మధ్యలో అంటే ఎక్కువ కదిపేయకూడదు, ఇది బాస్మతి రైస్ కదా మొత్తం, లేదంటే ఇరిగిపోతుంది. సో అందుకే జస్ట్ అలా కొంచెం అటు ఇటు కొంచెం కలిపితే సరిపోతుంది. నేను ఇక్కడ ఇది సెకండ్ టైము కొంచెం కలిపితే కొంచెం వాటర్ అనిపించింది. సో అందుకే ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచాను. మొత్తం చక్కగా కుక్ అయిపోతుంది. బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు కుక్ అవటానికి, ఎందుకంటే ఆల్రెడీ సోక్ చేసి ఉంచాం కదా. సో నాకు ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అలా టైం అయితే పట్టింది అంతే. సో చూసారా ఎంత చక్కగా వచ్చిందంటే పులావ్, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందంటే మనం వాటర్ కరెక్ట్గా వేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. యమ్మీ యమ్మీగా చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఈ మేతి పులావ్ని నార్త్ ఇండియన్స్ చాలా ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉంటారు. సో ఇంత ఈజీగా అయిపోయే ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.